Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం భక్తి ధ్యాన మార్గాలకి ఆది ఋషులు సనక సనందన సనత్కుమార సనత్సుజాత మహారుషులు ఏ విధంగా భక్తి మార్గాన్ని కలియుగ మానవుల కోసం చూపించారో కొన్ని విషయాలు తెలుసుకుందాము. నివృత్తి మార్గంలో పరమాత్మను చేరగల ధ్యాన మార్గానికి మూల పురుషులు సనక సనందన సనత్కుమార సనత్ సుజాత మహర్షులు. సనక సనందన మహర్షులు బ్రహ్మ సృష్టిలో ప్రథములు. బ్రహ్మ మానసపుత్రుల్లో మొదటివారు ఈ నలుగురు మహర్షులు. వీరినే నలుగురు కుమార మహర్షులు అంటారు. వీరి పేరులకి అర్థం శాశ్వత యవనం, అంటే వారు ఎప్పటికీ చిన్న బాలురుగానే ఉంటారు. సృష్టి ప్రారంభించడానికి ముందుగా తన తపశ్శక్తితో ఈ నలుగురు మహర్షుల్ని సృష్టించారు చతుర్ముఖ బ్రహ్మ. ఈ నలుగురు చూడటానికి కేవలం 6 సంవత్సరాల బాలురుగా ఉన్నారు. బ్రహ్మదేవుడు వీరిని తన సృష్టి కార్యక్రమంలో సహాయం చేస్తారు అనే ఉద్దేశంతో వారిని సృష్టించారు. కానీ వారు జన్మించగానే తండ్రి అయిన బ్రహ్మదేవునికి నమస్కరించి తాము తపస్సుకు వెళ్లేందుకు అనుమతిని కోరతారు. అందుకు బ్రహ్మదేవుడు వారిని నివారించబోతాడు. వారు తండ్రి ఉద్దేశాన్ని సున్నితంగా వినయంగా తిరస్కరించి తాము సంసార మాయలోకి రాలేమని, ఆధ్యాత్మిక మార్గంలో ఉంటామని అంటూ, తండ్రి మీరు మీ సృష్టిలో ఎవరైనా జ్ఞాన భక్తి మార్గంలో ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని అనుకుంటే వారు కోరుకున్నప్పుడు మేము వారికి తప్పక సహాయం చేస్తాం, మార్గాన్ని చూపించుతాం, ఈ విధంగా మేము మీ సృష్టికి సహాయం చేస్తాం అని చెప్పి తపస్సుకు వెళ్ళిపోతారు. వారు సృష్టి ప్రారంభం నుంచి ఈ రోజు వరకు నిజాయితీగా ఆధ్యాత్మిక సాధనలో ఉన్న సాధకులకి చాలా సహాయం చేశారు. వీరు భక్తి మార్గాన్ని ప్రోత్సహిస్తారు. సనత్ కుమార సంహిత ఒక అద్భుతమైన భక్తి ప్రధాన గ్రంథం. ఇందులో భగవన్నామ స్మరణ, జపం, భగవంతుని పట్ల ఉండవలసిన ప్రేమ గురించి చాలా సులభంగా వివరించారు మహర్షి. ఇది ముఖ్యంగా కలియుగంలో సాధకుల కోసం కరుణతో మహర్షి అందించిన వరమని చెప్పవచ్చు. వీరు మహాజ్ఞాన సంపన్నులు. మార్కండేయ మహర్షిని జ్ఞాన మార్గంలో ముందుకు వెళ్ళే విధంగా అత్యద్భుతమైన జ్ఞానాన్ని ఆయనకు ప్రసాదించారు. నారద మహర్షి గొప్ప జ్ఞానాన్ని పొందిన తర్వాత తనలో ఏదో వెలితిగా ఉన్నది, వ్యాకులత ఉన్నది అని వీరిని ఆశ్రయించగా వారు నారద మహర్షికి భక్తి మార్గాన్ని చూపించారు. అనేక మంది ఋషులకి, చక్రవర్తులకి, భక్తులకి చాలా సహాయాన్ని అందించారు అని మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా శ్రీ మహావిష్ణుకి పరమ భక్తులైన జయ విజయులు క్రమంగా అహంకారులుగా మారటం గమనించి వారు మరింత దిగజారకుండా విష్ణుమూర్తి దర్శనం అనే మిషతో వచ్చి వారికి శాపాన్నిచ్చి వారు తమ తప్పు తెలుసుకునే విధంగా చేసి వారిని కాపాడారు అని మనందరికీ తెలుసు. వీరు కలియుగ సాధకులని భక్తి ధ్యాన మార్గాలలో సాధన చేయమని ప్రోత్సహించినట్టు వారు రచించిన గ్రంథాల ద్వారా తెలుస్తుంది. ఎవరైతే భక్తి, జపం, ధ్యానాలని సాధనంగా ఎంచుకుని ఆధ్యాత్మిక సాధన చేస్తున్నారో వారు తమకు ఏదైనా అడ్డంకులు, కష్టాలు ఎదురైనప్పుడు నమ్మకంతో, భక్తితో, ఆర్తితో వీరిని ప్రార్థిస్తే తప్పకుండా మహారుషులు సహాయం చేస్తారు.
ఆ మహర్షుల ఆశీస్సులతో మనం మన సాధనని ముందుకు తీసుకువెళదాము.